పాకిస్తాన్ వ్యవహారం అందితే జుట్టు అందకపోతే కాళ్లు విధంగా ఉంటుందని విశ్రాంత లెఫ్టినెంట్ జనరల్ ఆళ్ల రామకృష్ణారెడ్డి అభిప్రాయపడ్డారు అగ్రరాజ్యం అమెరికా పాక్పై కాల్పుల విరమణకు ఒత్తిడి తెచ్చి ఉంటుందన్న ఆయన దాయాది దేశాన్ని నమ్మే పరిస్థితి లేదన్నారు గతంలోనూ అనేక ఒప్పందాలను ఉల్లంఘించిన ఘన చరిత్ర వారి సొంతమని గుర్తు చేశారు భారత్ ఎప్పుడూ శాంతిని మాత్రమే కోరుకుంటుంది కానీ రెచ్చగొడితే గట్టి సమాధానమిస్తుందంటున్న విశ్రాంత లెఫ్టినెంట్ జనరల్ ఆళ్ల రామకృష్ణారెడ్డితో ఈటీవీ ముఖాముఖి ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్న వేళ పాకిస్తాన్ ఒకసారిగా అనూహ్యంగా సీజ్ ఫైర్ ని ప్రతిపాదించింది దాన్ని భారత్ కూడా అంగీకరించి కాల్పుల విరమణను అధికారికంగా ధృవీకరించింది అయితే దీనికి దీనికి సంబంధించిన విషయాలు తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని మనతో పాటు లెఫ్టినెంట్ జనరల్ ఏఆర్కే రెడ్డి గారు ఉన్నారు సార్తో మాట్లాడుతూ పాకిస్తాన్ ప్రతిపాదించినటువంటి ఈ సీజ్ ఫైర్ సార్ ఆపరేషన్ సింధూర్ మనం స్టార్ట్ చేసిన కారణం ఇన్నోసెంట్ టూరిస్ట్ మీద జరిగిన సంఘటన వల్ల వాళ్ళ టెర్రిస్ట్ క్యాంప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి వాటిని డిస్ట్రాయ్ చేద్దాం అనుకున్నాం అంతగా బియాండ్ దట్ మనకి ఏమనేది లేదు మనం చేసిన తర్వాత వాళ్ళు ఎస్కలేట్ చేశారు మనం అప్పుడు చెప్పని కూడా చెప్పాము మేము టార్గెట్ చేసింది ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్స్ మేము మీ మిలిటరీ టార్గెట్ కానీ సివిలియన్ టార్గెట్ కానీ ఇంక ఎటువంటి స్ట్రాటజిక్ టార్గెట్స్ ఏటిని తాకలేదు అందువల్ల ఏంటంటే మీరు మిగతా ఇంకేం చెయ్యొద్దు అని చెప్పి అన్నట్టుగా మనం వాళ్ళకి చెప్పారు అయినా కూడా వాళ్ళు మన మీద దాడి చేశారు వాళ్ళు లోపలికి రాలేకపోయారు పెనిట్రీట్ చేయలేకపోయారు వాళ్ళు ఏది పంపించినా సరే వాళ్ళ వాళ్ళ దేశంలోనే నాశనం అయిపోయారు రెండో రోజు జరిగింది రెండో రోజు కూడా చేయలేకపోయారు మూడో రోజు జరిగితే మూడో రోజు వాళ్ళకి తెలిసిపోయింది మనం ఏం చేసినా సరే డ్రోన్స్ ఒప్పించినా సరే ఏం చెప్పినా సరే ఏం జరగదు లేకపోతే మొబిలైజేషన్ చేసి ఈ ఆర్మీని చెయ్యబోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఐఎంఎఫ్ వన్ పాయింట్ త్రీ బిలియన్ డాలర్స్ వాళ్ళు అప్పులు కట్టాలి పాకిస్తాన్ ఇస్ ఎ ఫెయిల్డ్ స్టేట్ రోగ్ నేషన్ రాకపోయేటప్పటికీ అక్కడ అమెరికా వాళ్ళ మీద ప్రెషర్ తీసుకోవచ్చు మీరు గనక ఈ సీజ్ ఫైర్ చేయకపోతే వన్ పాయింట్ త్రీ బిలియన్ డాలర్స్ రాకుండా చేస్తాం భయం పెట్టింది వాళ్ళు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అమెరికా బెస్ట్ ఫ్రెండ్ చైనా బెస్ట్ ఫ్రెండ్ చైనా అసలు తటస్థంగా ఉండిపోయింది పోతే టర్కీ అజర్బైజాన్ అని ఏం దేశాలు చిన్న చిన్న దేశాలు టూరిజం మీద బతికే దేశాలు అవి అందువల్ల ఏంటంటే వాళ్ళ గురించి మనం వరి కావాల్సిన అవసరం ఎటువంటి అవసరం లేదు సౌదీ అరేబియా గానీ ఈ గల్ఫ్ కంట్రీస్ కానీ ఎవరు సపోర్ట్ చేయలేదు కదా వాళ్ళకి ఎంత చుట్టూ అందకపోతే కాళ్ళు అందలేదు ఇప్పుడు ప్రస్తుతానికి కాళ్ళు పట్టుకుందాం చూద్దాం అనుకుంటారు అన్నమాట సో ఈ పరిస్థితుల్లో ఏం జరిగిందనేది పాకిస్తాన్ కిక్కుది లేని మనకన్నా అమెరికా వచ్చింది మనతోటి మాట్లాడారు ఎవరు మనతోటి మాట్లాడినా సరే మనం చెప్పేది ఒకటే మాతో ఎందుకండి మాట్లాడటం మాట్లాడాల్సింది మీరు వాళ్ళతోటి మేమే అగ్రెషన్ చేయలేదు మేము ఓన్లీ రెస్పాన్స్ రియాక్షన్ చేసాం ఇన్నోసెంట్ సివిలియన్స్ ని టూరిస్ట్ ని చంపి బిడ్డ ఉన్నప్పుడు తండ్రిని చంపారు భార్య ఉన్నప్పుడు భర్తను చంపారు రియాక్షన్ కావటం అనేది నేచురల్ ప్రాసెస్ సో అందుకని మేము యాక్షన్ తీసుకున్నాం వైల్డ్ గా రియాక్ట్ అయింది మీరు నష్టపోయింది మీరు దానివల్ల అందువల్ల ఏంటంటే ఏమని చేయాలనుకుంటే మీరు ఎవరు చెప్పాలనుకోండి వాళ్ళకు పోయి చెప్పండి మాకు చెప్పద్దు వేర్ ఎ బ్యాలెన్స్డ్ నేషన్ మాది డెమోక్రటిక్ కంట్రీ అని చెప్తే వాళ్ళు తర్వాత ప్రెషర్ పాకిస్తాన్ మీద ఇచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కూడా ట్వీట్ చేశారు సో ఇందులో అమెరికా పాత్ర భారత్కి అటు పాకిస్తాన్కి ఏ మేరకు ఉపయోగపడుతుంది నాకు తెలిసినంతవరకు మన దేశం మీద అట్లా అమెరికా పాత్ర ఏం లేదు లేదు అమెరికా హెస్ బిన్ ఏ ట్రంప్ పర్టికులర్లీ హెస్ మోదీ గారికి పర్సనల్ ఫ్రెండ్ అయ్యాడు అందువల్ల ఏదంటే ఉండే ఉండొచ్చు మాట్లాడుకోవచ్చు కానీ దాని వల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అని నేను అనుకోను ప్రైమ్ మినిస్టర్ ఇస్ వెరీ స్ట్రాంగ్ మ్యాన్ మాట్లాడినా సరే ఎస్ఎస్ అంటమే కానీ దాన్ని ఇంకొక రకంగా తీసుకునేది కానీ వాళ్ళు ప్రెషర్ పాకిస్తాన్ మీద విపరీతమైన ప్రెషర్ పెట్టుంటారు సౌదీ అరేబియా కూడా పెట్టుంటారు సో దానివల్ల ఒప్పుకున్నారు ఈ సీజ్ ఫైర్ తర్వాత పాకిస్తాన్ కొంత మళ్ళీ ఆయుధం సమకూర్చుకొని ఆయుదోళ్ళు సమకూర్చుకొని మళ్ళీ భారత్కి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా సార్ ఫార్టీ సెవెన్ అక్టోబర్ లో ఒప్పందం జరిగింది అవన్నీ ఉల్లంఘించారు సిక్స్టీ ఫైవ్ లో ఓడిపోయారు నైన్టీన్ సెవెంటీ వన్ లో ఈస్ట్ పాకిస్తాన్ మొత్తం పోయింది నైన్టీ త్రీ ఉన్నారు అప్పుడు షిమ్లా అగ్రిమెంట్ జరిగింది ఆ షిమ్లా అగ్రిమెంట్ మొత్తం వైలేట్ చేశారు షిమ్లా అగ్రిమెంట్ చేసిన బుట్టోని ఎగురు కూడా అదే కదా వాళ్ళు ఓడిపోయారు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయారు మన దేశంలోకి వచ్చారు మనం బయటకు కొట్టేసాం అప్పుడు ఒప్పుకోలేదు మనకు ఎవరిస్తారు ఎసూరెన్సెస్ మళ్ళా ఇట్లాంటి ఉగ్రవాదం మన కే వ్యాలీలో గానీ హైదరాబాద్ లో గానీ జరగదు అని ఎవరిస్తారు చెయ్యరు అని ఎస్యూరెన్స్ ఎవరిస్తారు న్స్ ఇస్తే అది కాగితం మీద ఉండే ఎక్స్టూరెన్సా ఆన్ ద గ్రౌండ్ ఇస్తా అనేది ఇట్స్ ఒక ఆఫ్ ఇమాజినేషన్ చరిత్ర ఏముంటుంది చరిత్ర అంతా వైలేషన్ అని ఉంటుంది వాళ్ళు ఒప్పుకుంటారు అనేది జరగదు ఈ ఇంకా ఈ ప్రొలాంగ్ అయితే నష్టం పాకిస్తాన్కే ఆ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ ఉంది కదా ఇండియా తీసేసుకుంటుంది ఇండియా ఉండే స్ట్రెంగ్త్ వాళ్ళకన్నా పది టెన్ టైమ్స్ మోర్ ఇంకా ఆర్థికంగా తీసుకున్నా పొలిటికల్ స్టెబిలిటీ తీసుకున్నా మిలిటరీ పరంగా తీసుకున్నా సోషల్ పరంగా తీసుకున్నా డిప్లొమాటిక్ గా తీసుకున్న మనం వాళ్ళకన్నా పది రెట్లు ముందే ఉన్నాం ఈ వీక్నెస్ అయ్యేటప్పటికి బెలూచిస్తాన్ కూడా సో పివోకే బోద్ది బెలూచిస్తాన్ బెలూచిస్థాన్ అనే భయంతో ఒప్పుకుంటున్నారు కాని ఇళ్ళు వాళ్ళకేదైనా స్వతహాగా మనసులో వచ్చి శాంతంగా పనిచే పరిష్కరించుకుందాం శాంతియుతంగా పోదాం అని కాదు పీఓకే విషయం వచ్చింది కాబట్టి భారత యువతతో పాటు భారత సమాజం మొత్తం కూడా ఈ ఆపరేషన్ సింధూరు జరిగేటప్పుడు ఆ పా పీఓకేని భారత్ ఖచ్చితంగా తిరిగి స్వాధీనం చేసుకుంటుంది అనేది అందరి మధ్యలో మిగిలినటువంటి ప్రశ్న భారత ప్రభుత్వానికి కూడా ఎక్కువ డిమాండ్ వినిపించిన ప్రశ్న ఈ సీజ్ ఫైర్ వల్ల దానికి సంబంధించి ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటుందని అంటారు సార్ కంప్లీట్ జేఎండ్ కె బిలాంగ్స్ టు ఇండియా దాంట్లో పిఓకే వాళ్ళ దగ్గర ఉంది ఇప్పుడు అది మనం తీసుకోవాలి ఈ మూమెంటంలో తీసుకోవడానికి స్కోప్ ఉండింది ఇంకోసారి జరుగుద్దా అనే దానికి ఇట్స్ డిఫరెంట్ సబ్జెక్ట్ ప్రజెంట్ లో ఉన్ని స్కోప్ దాన్ని భయపడ్డారు వాళ్ళు అందుకని వాళ్ళు సీస్ఫై ఒప్పుకున్నారు అయితే పన్నెండవ తేదీ రోజు మన భారత్ ఎటువంటి డిమాండ్స్ వినిపించే అవకాశం ఉంది సార్ సీజ్ ఫైర్ కి సంబంధించి ఇక్కడ సింపుల్ అండి మా ముగ్రవాదం మా దగ్గరికి రావద్దయ్యా మీరు ఈ హద్దుల్లో మీరు ఉండండి మా హద్దుల్లో ఉంటాం ఎప్పుడన్నా కావాలంటే మీకు ఆర్థికంగా మేము సహాయం చేస్తానే ఉన్నాం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కూడా ఒప్పుకున్నాం ఒకప్పుడు బస్సు ప్రయాణాలు చేస్తున్నాం మేమే వచ్చి మాట్లాడుతూ ఉన్నాం సో ఇట్లాంటివన్నీ మేము ముందుకు పోతా ఉంటే మీరు మా మీద మన్నాడే ఏదో ఒకటి చేస్తారు అక్కడ మిలిటరీ మీద సివిల్ గవర్నమెంట్ కంట్రోల్ లేదు ఎవరు ఇవ్వాలి ఎస్సూరెన్సెస్ ఎవరిస్తే నమ్ముతాం మనం నాకు డౌట్గానే ఉంది వాళ్ళు ఏమన్నా మాకేం కంట్రోల్ లేదు వీళ్ళ మీద అంటారు ఇవన్నీ మీ దగ్గరే జరుగుతున్నాయి మాకేం సంబంధం లేదు అని ఒక అందువల్ల ఏంటంటే ఈ ట్వెల్త్ని జరిగేది దాంట్లో వాళ్ళు ఏమంత గ్రేట్గా ఎష్యూరెన్స్ ఇస్తారా ఓకే అమెరికా ఫర్ ఎ మీ మినిట్ అమెరికా పీస్ చేస్తుంది అని అమెరికా ఎష్యూరెన్స్ ఇస్తారు మనకి సో అట్లాంటి ఏం జరగవు ఇంటర్నేషనల్ లో ఎవరు ఎష్యూరెన్సెస్ ఇవ్వరు ఇవాళ జరిగేది ఇవాళ జరుగుద్ది రేపు జరిగేది రేపు జరుగుతుంది సో మనం టు వెయిట్ అండ్ వాచ్ మార్గం ఏం లేదని మైండ్ సెట్ మైండ్ మైండ్ మారాల మైండ్ ఏం మారాలంటే మీరు కాశ్మీర్ మీరు తీసుకుంటే మేము ఇంటర్ఫియర్ కాము ఆ మైండ్ మారాల ఆ జిహాది మైండ్ మారాల మైండ్ సెట్ మారకపోతే తిట్టానే ఉంటది ఆసిఫ్ మునీర్ వాళ్ళ చీఫ్ ఏమంటున్నాడు వీఆర్ ముస్లిమ్స్ వీఆర్ ముస్లిమ్స్ ఆర్ డిఫరెంట్ ఫ్రమ్ హిందూస్ తిండి అందరం ఒకటే తింటాం ఇద్దరికి రెండు చేతులు ఉంటాయి రెండు కళ్ళు ఉంటాయి మతం అనేది వేరు మనిషి అనేది వేరు ఎప్పుడైతే మతం పర్సనలిజం అద్దో ఈయన ఏం ప్రాబ్లం ఉండదు పబ్లిక్ డొమైన్ కదా వస్తే అదే ప్రాబ్లం వస్తుంది పురోగ్ చేసేటప్పటికి చిన్న చిన్న పిల్లకాయలు పదహారు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు పిల్లకాయలు కూడా తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేస్తారు మేము మెచ్యూర్ ఉన్న పిల్లకాయ ఇప్పుడు రారు వాళ్ళ మైండ్ సెట్ మారినంత కాలం వాళ్ళ మిలిటరీ బాయి డెమోక్రసీ రానంత కాలం పాకిస్తాన్ ఇట్టనే ఉంటుంది భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం దీన్ని భారత ప్రజలందరూ ఎటువంటి ఆచరణతో ముందుకెళ్ళాలి సార్ ప్రభుత్వానికి ఏ విధంగా సహకరించాలి ఇప్పుడైనా సరే ఆప్టిమిజం ఉండాలండి ఆశావాదమే ఉండాలి మంచిగా జరుగుద్దు అనుకోవాలి దిస్ ఇస్ నాట్ ద ఇయర్ ఆఫ్ వార్స్ అంటే హ్యాపీనెస్ స్టేట్ గురించి మాట్లాడుకుంటా ఉంటే యుద్ధం అంటాం అనేది ఇన్కరెక్ట్ డెవలప్మెంట్ అనుకుంటే డౌన్ ట్రాడ్ అని పైకి తీసుకురావాలి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెని పైకి తీసుకోవాలని మనం అందరం ప్రయత్నం చేసుకుంటే సోషల్ జస్టిస్ కోసం ట్రై చేస్తూ ఉంటే యుద్ధం మీద ఖర్చు పెట్టేది సో ఇది రాకుండా చేసుకోవాలంటే భారతదేశం అంటే వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు లేను ఎన్నో వీళ్ళు మనం కలిసే ఉన్నాం అని ఆ ఒక మైండ్ సెట్ కనుకొస్తే బాగానే ఉంటుంది ముస్లిమ్స్ అనేవాళ్ళు సెకండ్ లార్జెస్ట్ ముస్లిం కమ్యూనిటీస్ ఇన్ ఇండియా వాళ్ళకేం ప్రాబ్లం వాళ్ళు మనం మన హ్యాపీగా ఉంటే వాళ్ళు ఎందుకు రావాలి మనతోటి మనకి ఎందుకు గొడవలు పెట్టుకోవడం మనతోటి ఏ విషయంలో మనం ఇంటర్ఫియర్ కావట్లేదు కదా జమ్మూ అండ్ కాశ్మీర్ మహారాజా హరిసింగ్ టైంలో యాక్సెషన్ టు ఇండియా కొన్ని పాకిస్తాన్కు పోయి కొన్ని ఇండియాకు వచ్చింది జమ్మూ అండ్ కాశ్మీర్ ఇండియాకు వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కదా కానీ అది వైలేట్ చేస్తూ ఉంటే ఏం ప్రయోజనం దానివల్ల దాన్ని అదే పట్టుకుని ఎలాడుతూ ఉంటే ఏం ప్రయోజనం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో ఇది మొత్తంగా లెఫ్టినెంట్ జనరల్ ఏఆర్కే రెడ్డి గారు చెప్తున్నటువంటి విషయాలు కెమెరామెన్ ఎన్ రమేష్తో శివరామకృష్ణ ప్రసాద్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్